సూపర్ టేస్టీగా ఉండే పలావు వీడియో పూర్తిగా చూద్దామా ఫ్రెండ్స్.
బంగాళదుంప రారా నీ దగ్గరికి దా ఉల్లి ఇస్తాను. ఉల్లిపాయ ఇష్టం కదా నీకు, ఏమన్నా చల్లారికి ఇస్తానే, తింటావా? చల్లారి నువ్వే. బంగాళదుంప ఇదిగో, బంగాళదుంప ఇదే బాగుంటుంది. మసాలా ఏం వేసారు?
ఎలా ఉందా? చాలా బాగుందా?
ఆ?
చాలా బాగుందా?
ఉమ్.
అదిరిపోయింది.
హాయ్ అండి, నేను మీ భవానీని. అందరికీ నమస్కారం. అలాగే ఎల్లుల్లిపాయ రేకలు, అల్లం ముక్క ఇక్కడే కొద్దిగా దెబ్బేసేసిందండి వీడియో. ఒక చేత్తో పట్టుకుంటాను కదండి, ఒక చేత్తో వీడియో తీయటం వల్ల సారీ. గసగసాలు, యాలక్కాయ, లవంగ మొగ్గలు, మిరియాలు, అలాగే పువ్వు ఉంటుంది కదా పువ్వు, అన్నీ రెండు రెండు వేసండి నేను దంచుకుంటున్నాను. పెళ్ళి కాని అబ్బాయిల కోసం ఈ కూరగాయల పలావు. గుడ్లు మాంసం తినకూడదు అంటున్నారు కదండి, అదే టేస్టీగా ఉండే పలావు, పొయ్యి మీద వేసుకునేటట్టు ఉండే పలావు, కూరగాయలతో పలావు. కూరగాయలు అంటే ఏమీ కాదండి, ఇలా మెత్తగా దంచుకున్నామండి. మీకు కుర్రోళ్ళు కదండి, కుర్రోళ్ళు అయితే దంచుకోలేరు కదా, లేకపోతే మిక్సీలో పట్టేసుకోండి. ఇలాగా మెత్తగా చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఉల్లిపాయలు, బంగాళదుంపలు, పచ్చిమిరకాయలు, టమాటా, అలాగే అవి ఉల్లికాడలు, దాంతోపాటు సోప్ కూడా వేసానండి, కరివేపాకు. ఇదిగోనండి కరెంటు కుక్కరు, కరెంటు కుక్కర్లో చూపిస్తున్నానండి మీకోసం. అలాగే మూడు స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. ఏం ఆయిల్ అనుకుంటున్నారు? Sunflower oil. మనం ఎప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ని వాడాలి. అలాగే బంగాళాదుంప ముక్కలు, మనం పోపు దినుసులన్నీ, పలావ్ పోపు దినుసులు అన్నీ కూడా ఈ కరెంటు కుక్కర్లో వేసేసుకోవాలండి. నూనె కా నూనె కాగిపోయిన తర్వాత ఇలా వేసేసుకుని మంచిగా వేయించుకోవాలండి. కానీ ఇలాగా కూరగాయలతో పలావ్ వేసుకున్నాం అనుకోండి, మనకు ఇప్పుడు ఈ తినొద్దు అంటున్నారు కదండి మసాలా ఏను, అందుకోసం ఇలా బాగా వేసుకున్నారనుకో మీరు. దీంట్లో కూడా కొద్ది కొద్దిగా మసాలా దినుసులు వేసుకున్నానండి, పలావ్ సరుకులు.
రెండు గ్లాసుల బియ్యం అండి. రెండు గ్లాసుల బియ్యానికి వేసానండి, మీకు చూపిస్తాను. అలాగే పలావాకు, పచ్చిమిరకాయలు, కరివేపాకు, కొత్తిమీర అన్నీ వేయించేసుకునండి. శుభ్రంగా ఫ్రై చేసేసుకుందామండి. పొయ్యి మీద టేస్టే వస్తుందండి. కుర్రాళ్ళు మీరు ఎక్కడున్నా సరే నేను వేసుకున్నట్టే వేసుకోండి. సేమ్ పొయ్యి మీద ఎలా వండుకుంటామో అలాగే వస్తుంది. కరెంట్ కుక్కర్ ఉంటే వేసుకోండి, గ్యాస్ మీద అయినా వేసుకోవచ్చండి, లేకపోతే పొయ్యి మీద అయినా వేసుకోవచ్చు. శుభ్రంగా ఫ్రై చేసుకుందామండి. ఫ్రై చేసుకున్న తర్వాత అండి ఒక రెండు గ్లాసులు బియ్యం వేసానండి నేను. కడిగేసుకుని ఒక పక్కన పెట్టుకున్నానండి. బాగా ఫ్రై అవ్వాలండి. కాకపోతేనండి దీంట్లో ఈ కరెంట్ కుక్కర్లో ఒక బెనిఫిట్ ఉందండి. ఏంటో చెప్పనండి. మనం సరుకులన్నీ రెడీ చేసుకున్నామంటే పదే పది నిమిషాలండి. పదే పది నిమిషాల్లో కరెంట్ కుక్కర్లో రెడీ అయిపోద్దండి. మనం ఉల్లి చట్నీ వేసేసుకుని తినేయచ్చు. లేకపోతే మాంసం కూర ఉంటే మాంసం కూర వేసుకుని తినచ్చు. అదే ఒక్కొక్కసారి శనివారం, ఆదివారం, మాఘమాసంలో వారాలు చేసుకుంటారు కదండి. మనకు రుచిగా నోటికి టేస్టీగా కావాలంటే ఇలా చేసుకుని కూడా తినచ్చు. అలాగే కొద్దిగా పసుపు, కొద్దిగా కారం శుభ్రంగా ఫ్రై చేసుకుందామండి. బాగా ఇగో చూడండి, ఫ్రై అయిపోయి చక్కగా మెత్తగా అయిపోతాయండి అన్నీ. అంత బాగా అయిపోతాయండి. మూత తీసి చూద్దామండి. నాకు కరెంట్ కుక్కర్ అంటే కొద్ది భయం అండి, జడుతా జడుతా తీస్తాను. అయిగోండి ఫ్రై అయిపోయినాయి చూసారా. అలా ఫ్రై అవ్వాలండి. ఒకటే లేట్ అండి ఫ్రై చేయడానికి, దీంతో లేట్ అండి. నీళ్ళు వేసిన తర్వాత ఐదు నిమిషాల్లో అయిపోద్దండి కరెంటు కరెంటు కుక్కర్ మీద పలావ్. టేస్టీ కూడా అంత బాగుంటుందండి. చాలా చాలా బాగుందండి. మనం కూర అక్కర్లేదండి, ఏం అక్కర్లేదండి, ఉత్తినే తినేయచ్చండి బాబు, అంత బాగుంటుందండి. చూడండి బాగా ఫ్రై అయింది కదండి. అదండి, అలా ఫ్రై అవ్వాలండి. ఇలా ఫ్రై అయిన తర్వాత మనం రెండు గ్లాసులు నీళ్ళు వేసుకున్నాం కదండి, రెండు గ్లాసులు బియ్యం వేసుకున్నాం కదండి, సారీ రెండు గ్లాసుల బియ్యానికి నాలుగు గ్లాసులు నీళ్ళు వేసుకోండి. అదే గ్లాస్ అంటే బియ్యం, ఆ గ్లాస్తోనే రెండు గ్లాసులు వేసాను. రెండు గ్లాసులకి నాలుగు గ్లాసులు బియ్యం వేసుకోండి. ఒకటి, సరిపడా ఉప్పు వేసుకోవాలండి. ఒక గ్లాస్ బియ్యానికి మరగక్కర్లేదండి, మరగాలనుకుంటున్నారా? మరగక్కర్లేదండి, వెంటనే పెట్టేసుకోవచ్చండి. మరగకుండానే పెట్టేసుకుని మూత పెట్టేసుకుని ఆ బటను కింద దింపేమనుకోండి, కరెంట్ కుక్కర్ బటను, అంతే అండి, రెడీ అయిపోయి వెంటనే అండి పది నిమిషాల్లో అయిపోయిందండి. ఆ రోజుని కరెక్ట్గా ఎనిమిది గంటలకు మొదలెట్టానండి, ఎనిమిది పావుకి అయిపోయిందండి. ఐదు గంటలు చూసారండి, పలావ్ రెడీ అయిపోయింది. మనం కూరగాయలతో టేస్టీ టేస్టీగా పలావ్ వేసుకునండి, మీరు తింటే చాలా చాలా బాగుంటుందండి. పెళ్ళి కాని అబ్బాయిల కోసం నేను ట్రై చేశానండి. కరెంట్ కుక్కర్ అంటే నాకు భయం, కరెంట్ కుక్కర్ జోలికి వెళ్ళను. కాకపోతే ఒకసారి వేసి పూర్ణ వేసినప్పుడు చాలా టేస్టీగా ఉంది, అందుకోసం నేను వేసానండి. దీంట్లో ఒక నిమ్మకాయ పెట్టుకుని రెండు ఉల్లిపాయలు వేసుకునండి. అలాగే ఉల్లి చట్నీ వేసుకుని, లేకపోతే పచ్చిరొయ్యల కూర అయినా ఏదన్నా కూర ఉంటే, కానీ మాంసం గుడ్లు మాత్రం తినకండి, వేసుకుని తింటండి. బుత్తినే తినేసానండి నేనైతే, అంత బాగుంది. నాకు బుత్తి పచ్చి ఎల్లుల్లిపాయలు అంటే ఇష్టం ఉండదు కానండి, ఇలా పలావ్లో ఎల్లుల్లిపాయలు అంటే నాకు చాలా చాలా ఇష్టం అండి. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, కామెంట్ మాత్రం ముఖ్యంగా చేయండి. చాలా బాగుందండి, మీరు కూడా ట్రై చేయండి. ఒక్క పావు గంటలో పావు గంటలో అయిపోద్దండి పలావు. మనం అన్నీ కోసుకుని దగ్గర పెట్టేసుకున్నాం అనుకోండి, కరెంటు కుక్కర్ మీద పదిహే పదిహేను నిమిషాలతో అయిపోద్దండి. ఎంత టేస్టీగా ఉందండి.